B M P L Madanapalle news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు మరియు మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా ముఖ్యంగా రైతులకు, మహిళలకు, యువతకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ అన్న గారి సారథ్యంలో రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.